అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. Peddireddy Ramachandra Reddy భూభోగతం బయటపడిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని విమర్శించాల్సింది పోయి చాలామంది చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి స్నేహం ఉందని, అడ్జస్ట్ అయిపోయారని, భారీ మొత్తంలో డబ్బు చేతులు మారాయని, అందువల్లనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పించుకు తిరుగుతున్నాడని చంద్రబాబు నాయుడు గారి మీద ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. సరే, వాళ్ళంటే బావిలో కప్పలాగా బతుకుతున్నారు, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు, ఏదో కొంతమంది చేత స్క్రిప్ట్ రాయించుకొని ఉద్దేశపూర్వకంగానే చంద్రబాబు నాయుడు గారికి నోరు లేదు, మనకు నోరు ఉంది కాబట్టి అది అడ్డదిడ్డంగా ఎన్నైనా మాట్లాడొచ్చు కాబట్టి మాట్లాడేస్తున్నారు వాళ్ళ వ్యూవర్షిప్ కోసం. ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ట్రాప్లో పడి చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు. నా దృష్టిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే దాదాపుగా సామాజిక బాధ్యత ఉంది, సమాజం పట్ల అవగాహన ఉంది, ప్రతి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో వీళ్ళు తెలుసుకునే దానికి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళకు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, పైగా ఉండేటటువంటి 175 నియోజకవర్గాల్లో వాళ్ళకి స్నేహితులు ఉంటారు, బలమైన నెట్వర్క్ ఉంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి. ఆ నెట్వర్క్ ద్వారా అయినా సరే పుంగనూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది తెలుసుకుంటారు అనేది నేను ఇంతవరకు వేచి చూశాను. కానీ వాళ్ళు తెలుసుకునే దానికంటే కూడా వీళ్ళు ట్రాప్ చేసేదానికే ఎక్కువ బలైపోతున్నారు. అందుకే నిన్నటి నుంచి చాలామంది తెలుగుదేశం పార్టీ మేధావులు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లుతున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అని చాలా బహిరంగంగానే ఆరోపణలు చేస్తున్నారు. మీకు ఒక వాస్తవ సంఘటన చెప్తాను. మదనపల్లి ఫైల్స్ దగ్ధం తర్వాత నేను పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళడం అయితే జరిగింది. పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఆయన దొరికాడు నాకు. చాలామంది మాట్లాడడానికి నిరాకరించారు. ఎందుకు బాబు, ఏదో మా ఆస్తి అక్కడ ఇరుక్కొని ఉంది, ఇవన్నీ మీరు వీడియోలు బయట పెడితే లేనిపోని తలకాయ నొప్పి అవుతుంది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా మాకు అర్థం కావట్లేదు, కొద్దిగా వెయిట్ చేయండి, ఈసారి ఎప్పుడైనా రాండి, బ్రహ్మాండంగా మాట్లాడతామని చెప్పారు. సరే, అది వదిలేశాను. ఒక చిన్న గ్రామం ఆ దాటేటప్పుడు ఒక చెట్టు కింద ఒక పెద్ద ఆయన కూర్చొని అంటే ఆయన దగ్గరికి పోయి, ఏంటండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ కబ్జాలు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదని విమర్శలు వస్తున్నాయి, ఆనాడే విమర్శలు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారి మీద. కాబట్టి నేను అడిగితే ఆయన వివరంగా ఒక విషయం చెప్పాడు. నాకైతే స్పష్టంగా అర్థమైంది, మీకు కూడా చెప్తాను, మీరు కూడా అర్థం చేసుకోండి. ఆయన చెప్పింది ఏంటంటే 2 ఎకరాలు కబ్జా చేశారంట. ఆయనకు సంబంధించిన 2 ఎకరాలు మాగాణి భూమి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు 2020లో కబ్జా చేశారు. దానికి సంబంధించి ఆయన అప్పటి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు ఇస్తే తీసుకోలేదు. సరే, ఆయన ఏం చేశాడు, పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు ఏం చేశారంటే రివర్స్ కేసు పెట్టారు ఆయన మీద. ఆయన కోడల్ని కొడుకుని అర్ధరాత్రి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఈ పిచ్చి పిచ్చి కేసులన్నీ వాళ్ళ మీద పెట్టేసేసి రిమాండ్కి కూడా పంపించారంట. అరే, నేను పెట్టిన కంప్లైంట్ ఏమైంది? నా మాగాణి భూమి వంశపారంపర్యంగా నాకు వస్తుంది, అందులో వేరే వాడు వచ్చి ఈ భూమి నాది అని చెప్పి తప్పుడు డాక్యుమెంట్లు తీసుకొచ్చాడని ఎంఆర్ఓకి ఫిర్యాదు చేశాను, పోలీసులకు ఫిర్యాదు చేశాను. కానీ ఇవేవి పట్టించుకోకుండా నా కొడుకు మీద నా కోడల మీద ఎందుకు కేసులు పెడతారయ్యా అంటే, ఇంకా నీ కూతురు మీద పెడతాం, నీ భార్య పేరు మీద పెడతాం, నీ పేరు మీద కూడా కేసులు పెడతాము, దయచేసి అంటే వాళ్ళు హెచ్చరించారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లో ఆ భూమి జోలుకి వెళ్ళను అని చెప్పి నువ్వు కానీ రాసిచ్చే పని అయితే నీ కొడుకుని కోడల్ని వదిలిపెడతామని చెప్పిన తర్వాత, దన్నవరా మహాప్రభు మాకొద్దు, నీ ఇష్టం ఏమైనా చేసుకుని నాకు ఆ పొలం పడలేదు, నా బిడ్డ ఉంటే చాలని చెప్పి ఆయన బిడ్డను తీసుకొచ్చుకున్నాడు. అయితే ప్రభుత్వం మారిన తెల్లారే ఏదైనా మార్పు వచ్చి ఉంటుంది కాబట్టి ఆయన వెంటనే ఆ ఎంఆర్ఓ దగ్గరికి పోయాడు. ఎంఆర్ఓ కూడా బదిలీ అయిపోయాడు. ఆ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, నా భూమిని ఇంతకుముందు ఇలా కబ్జా చేశారండి, నేను ఫిర్యాదు చేస్తే అప్పుడు ఎంఆర్ఓ పట్టించుకోలేదు, సబ్ ఇన్స్పెక్టర్ పట్టించుకోలేదు, సిఐ పట్టించుకోలేదు, మీరేమన్నా న్యాయం చేస్తారా అని ఆయన అర్జీ ఇవ్వడంతో అన్నీ చెక్ చేసి, పెద్ద ఆయన ఈ భూమి నీదేను, నువ్వు వెళ్ళు చేసుకో, ఎవరన్నా అక్కడికి వస్తే వెంటనే నాకు ఫోన్ చేయి, నేను అక్కడికి వస్తాను, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటానని చెప్పాడు. ఈయన వెంటనే పెద్ద ఆయన ఆ పొలం దగ్గరికి వెళ్ళిపోయాడు, పొలం సాగులోకి తీసుకొచ్చుకున్నాడు, ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఇది మీకు ఒక ఎగ్జాంపుల్. ఇలాంటివి చాలా చెప్పారు. ఇక ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన విషయం కూడా ఒకటి ఉంది. అయితే ఇక్కడ ఆ పెద్దానికి న్యాయం జరిగింది. ఎవరి వల్ల న్యాయం జరిగింది? ఇక్కడ ప్రజాస్వామ్యం గెలిచింది కాబట్టి ఈ రాష్ట్రంలో దుర్మార్గులు ఏం చేశారు? ఎన్నికల ఫలితాలు వచ్చిన రాత్రికి రాత్రే ఎక్కడ ఎక్కడ వదిలేసి పారిపోయారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు అనుకోండి. ఇప్పుడు మీరు హైడ్రా అని చెప్పి హైదరాబాద్లో చూస్తున్నారు, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అక్కడ ఉండే భవనాలు మొత్తాన్ని కూల్చేస్తున్నారు. కానీ ఆ కబ్జాదారుల మీద ఎలాంటి క్రిమినల్ కేసులు ఏం పెట్టట్లేదండి. ఒకవేళ పెడితే గిడితే చిన్న చిన్న కేసులు పెడుతున్నారు, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తున్నారు. ఇక్కడ కోటి రూపాయల ఆస్తి, లక్ష రూపాయల ఆస్తి, 1000 రూపాయల ఆస్తి అనేది పక్కన పెడితే ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. ఎప్పుడైతే విచారణ చేశారో వెంటనే ఈ కబ్జా కోరులంతా పరారు, అక్కడ లేరు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తెల్లారితో ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళందరూ లేరు. ఎవరు భూములనైతే ఆక్రమించుకున్నారో వాటినన్నింటినీ విడిచేసి వెళ్ళిపోయారు. ఒకవేళ కేసులు పెడతారేమో వీళ్ళు, ప్రభుత్వం మారింది కాబట్టి మా మీద కక్ష కట్టి కేసులు పెడతారేమో అన్న వాళ్ళకి ఫోన్లు చేసి, నీ భూమి నీకు ఇచ్చేస్తున్నాము, అవసరమైతే ఇంకొక 50,000 లక్ష ఇస్తాము, దయచేసి నా మీద కేసు పెట్టొద్దు అని చెప్పి ప్రాధేయపడిన సంఘటనలు కూడా పుంగనూరు నియోజకవర్గంలో 1-2 వెలుగులోకి వచ్చినాయి.
ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? నాకు న్యాయం జరిగింది, నా భూమి నాకు వచ్చింది. ఇప్పుడు నేను మళ్ళా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీదనో లేకపోతే ఆయన అనుచరుల మీదనో లేకపోతే ఇంకొకరి మీదో ఇంకొకరి మీదో కేసు పెట్టి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాల్సిన కర్మ నాకేం పట్టింది? నా భూమి నాకు వచ్చేసింది. ఏదన్నా ఇరుక్కొని ఉంటే దాన్ని కూడా బయటికి తెచ్చుకుంటాను. ఈరోజు నేను భయంకరంగా ఆయన మీద ఒంటి కాలు మీద వెళ్ళాల్సిన అవసరం ఏంటి అనేది ఏ రైతుకైనా ఉండేటటువంటి భావన. అది అక్కడ వాళ్ళకే కాదు, నాలాంటి వాళ్ళకు కూడా ఉండే భావన అంతే. ఇన్నేళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ పాటు కబ్జాకు గురైనటువంటి భూమి ఈరోజు నా దగ్గరికి వచ్చింది. ఎవరైతే ఆ కబ్జా చేశారో వాళ్లే ఫోన్ చేసి చెప్పారు, నీ భూమి నువ్వు చేసుకొని నా మీద కంప్లైంట్ పెట్టొద్దని చెప్పి. ఎందుకంటే స్వేచ్ఛ ఏం కావాలండి? ఇందులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం ఏముంది? ప్రభుత్వం మారి ప్రజాస్వామ్యం రాష్ట్రంలో గెలిచిన వెంటనే ఈ కబ్జాదారులు పరారైపోయారు. అక్కడ వాస్తవ పరిస్థితిని తెలుసుకొని అప్పుడు మీరు ఆరోపణలు చేయండి. చంద్రబాబు నాయుడు గారు కోట్లకు అమ్ముడు పోయాడు, తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ ఉండేవాళ్ళు అమ్ముడు పోయారు. అడ్జస్ట్మెంట్ ఉండిందైతే వాస్తవం అండి. 2019 వరకు అయితే అవతల పార్టీ వాళ్ళకి యువతల పార్టీ వాళ్ళకి ఆ నియోజకవర్గంలో అడ్జస్ట్మెంట్ ఉండిందైతే వాస్తవం. ఎప్పుడైతే 2019లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేశారో అప్పటి నుంచి ఇవన్నీ ములాజులేం లేవు. నువ్వు కొడితే నేను తిరిగి కొడతా. చల్లాబాబునే అరెస్ట్ చేశారండి, ఆయన ఎందుకు అడ్జస్ట్ అవుతాడు అవతలతో? బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇంకొక విషయం చెప్తాను, గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్యుపై చేశారు. సాక్ష్యం ఎవరు చెప్తారండి? ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్లో ఒక పురుగు కూడా లేదు, వెళ్ళిపోయారు వాళ్ళు రాత్రి రాత్రే. ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వాలి కదా. మనమైతే అధికారుల మెడ మీద కత్తి పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు పెట్టు అని బలవంత పెట్టి అతని చేత కంప్లైంట్ ఇప్పించలేము, లేదా ప్రైవేట్ వ్యక్తుల చేత కంప్లైంట్ ఇప్పించడానికి సాహసం చేయము. ఆయన భవిష్యత్తును కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా. మరి వదిలేసి వెళ్ళిపోయినారు, వాళ్ళ మీద ఏ విధంగా కేసులు పెట్టాలి? అప్పటికీ కూడా కొన్ని ఆరోపణలు వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుణ్ణి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే 3 నెలల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ సివిల్ మ్యాటర్స్లో ఏదో మీరు అన్నట్టుగా ఉరి శిక్షలో లేకపోతే యావజ్జీవ శిక్షలో పడవండి. దాదాపుగా అన్ని స్టేషన్ బెయిల్ కేసులే ఉంటాయి. అంత పెద్ద ఇష్యూ చేసి అర్ధరాత్రి గోడలు దూకి అరెస్ట్ చేసే అంత సాహసం ఈ ప్రభుత్వం చేయదు. చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ విధంగానే చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూకి వెళ్దాం. అక్కడ ఏదో 25 ఎకరాలు ఆయన స్వార్జితం ఉంటే 100 ఎకరాలు కబ్జా చేశాడు అనేది ఈనాడులో వచ్చినటువంటి ఆరోపణ. రేపు పొద్దున నాకేం సంబంధం, పక్కనుండే భూమి నేను సాగు చేయలేదు, ఎవడో సాగు చేసుకున్నాడు, ఇది మాత్రమే నా భూమి, ఏదన్నా ఉంటే దీని మీదే కేసు వేయండి అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడారు అనుకోండి, ఏం చేస్తుంది గవర్నమెంట్?
సాక్ష్యం చెప్పాలి కదా ఎవరో ఒకరు వెళ్ళి ఈ భూమిని పలానా ఆయన సాగు చేశాడు అని. పోనీ తెలిసింది కూడా ఏం చేయగలుగుతుంది ప్రభుత్వం? మహా అయితే ఆయనకు నోటీస్ ఇస్తుంది, పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు, 41A notice తీసుకుని బయటకు వస్తాడు. రేపు కోర్టుకు వెళ్తే పొరపాటు అయింది, నా భూమి అనుకున్నాను, ఇచ్చేసాను కదా అంటాడు. దానికోసంగా గోడలు దూకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జుట్టు పట్టుకొని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారా? ఈ ఆర్థిక నేరాలు, ఈ భూ కబ్జా కేసులు అంత పెద్దవి కాదు కాబట్టే ఇలాంటి దుర్మార్గులు ప్రజల సొమ్ముని దోపిడీ చేస్తున్నారు. మీరు చట్టం పట్ల, న్యాయం పట్ల అవగాహన కలిగి ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయండి, మేము కూడా సమర్థిస్తాం దాన్ని. అంతేగాని మీ స్వలాభం కోసం అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేస్తున్నారో మేము తెలుసుకోలేనంత అమాయకులు ఏం కాదు. పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్ర యాదవ్ గారు పోటీ చేశారు. ఆయన గొప్ప పారిశ్రామికవేత్త, దానగుణం కలిగినటువంటి వ్యక్తి కూడా. కొంతమంది మీడియా ప్రతినిధులకి ఆయన లక్షల్లో డబ్బులు ఇచ్చాడు ప్రమోట్ చేయమని. అది ఏ రాజకీయ నాయకుడైనా చేసుకుంటాడు. వీళ్ళకి దొరికినటువంటి వ్యూహం ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆరోపణలు చేస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తోలు తీస్తాడు. కాబట్టి ఏం చేయాలి? నోరు లేని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయాలి, ఆయన క్యారెక్టర్ని దిగజార్చాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చంద్రబాబు నాయుడు గారికి ఒప్పందం ఉంది, వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉంది అని కానీ దుష్ప్రచారం చేస్తే అది రామచంద్ర యాదవ్కి ప్లస్ అవుతుంది. ఇలాంటి ప్రయోగమే మొన్న ఎలక్షన్లో చేశారు. అందుకే తెలుగుదేశం పార్టీ స్వల్ప మెజారిటీతో ఓడిపోవాల్సి వచ్చింది. అంటే ఎంత కుట్రదారులో వీళ్ళు చూడండి. తెలుగుదేశం పార్టీ అధికారికంగా కానీ ప్రభుత్వం కానీ ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి ఆరోపణలైనా చేస్తారండి, ఎంతకైనా దిగజారుతారు. చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం ఎలాంటిదో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రేపటి రోజున లోకేష్ గారి వల్ల చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి నష్టం జరగద్ది అని అనుకుంటే లోకేష్ గారిని కూడా ఇంటికే పరిమితం చేస్తాడండి. ఈ మాట ఎవరో చెప్తే కాదు, సాక్షాత్తు Chittoor senior Congress party leader Chintamohan గారే అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏందండి అవినీతి చేసేది, ఆయన జోబులో నుంచి 100 రూపాయలు పక్కనకి ఇవ్వాలన్నా కానీ ఎవరన్నా చూసి ఏమనుకుంటారు అని ఇవ్వనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయనేంది అవినీతి చేసేదని ఆయనే అన్నాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు. చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ని మీరు ఒకసారి తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. ఆయనకేం కర్మ అండి? ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీ షీటరు, ఒక దొమ్మి కోరు, ఒక కబ్జా కోరుతో స్నేహం చేయాల్సినటువంటి కర్మ ఆయనకేం పట్టింది?
ఆయన ఎందుకు అవినీతికి పాల్పడతాడు? మీరెందుకు మీ నోటికి అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు? మొన్నటికి మొన్న ఏం చెప్పారు? ఆ మంత్రి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాడు అని అన్నారు. తెల్లారితే ప్లేట్ ఫిరాయించేశారు. ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థం కావాలి. నేను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చెప్తున్నాను, మీకంతా తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి. కాకపోతే ఇలాంటి ఎదవలు మిమ్మల్ని ట్రాప్ చేస్తుంటే ఆ ట్రాప్లో పడిపోతున్నారు మీరు. వాళ్ళేమో మేము తెలుగుదేశం పార్టీ అభిమానులు అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని తప్పుడు మార్గంలోకి తీసుకెళ్తుంటే మీరు వాళ్ళకు భజన చేస్తున్నారా, తెలుగుదేశం పార్టీకి భజన చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడుతున్నారా? మాకైతే అర్థం కావట్లేదు. ఆయన మీద వేసే బురదను కడగడానికే మా సమయం అంతా సరిపోతుంది. ఇక ప్రభుత్వం గురించి ఏం ఆలోచించాలి, ప్రజా సంక్షేమం గురించి ఏం ఆలోచించాలో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి సోకాల్డ్ మేధావులు, పనికిమాలిన దద్దమ్మలు, బావిలో కప్పలకి సమాధానం చెప్పుకోవడానికే మా సమయం అంతా సరిపోతుంది. దయచేసి అర్థం చేసుకుంటారు, విజ్ఞతతో ఆలోచిస్తారు, అక్కడ పరిస్థితులను అవగాహన చేసుకుంటారనే నేను చెప్పకూడదు అనుకున్న విషయాన్ని కూడా చెప్పాను. లేదు మరింతగా వాస్తవాలు కావాలి అంటే నేను ఒక 2-3 రోజుల్లో పుంగనూరుకి వెళ్తాను. అక్కడ విషయాలు మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.